హాయ్, హలో, నమస్తే, welcome to aiko media. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Rebelstar Prabhas హీరోగా, మారుతి డైరెక్టర్గా ఒక సినిమా రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి సంబంధించిన ఫస్ట్ లుక్ మరియు టైటిల్ని మేకర్స్ ఈరోజు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ చిత్రానికి ది రాజా సాహెబ్ అనే టైటిల్ను ఖరారు చేశారు మేకర్స్. అదేవిధంగా ఫస్ట్ లుక్ను విడుదల చేయడం జరిగింది. రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ చూడండి ఎలా ఉందో. నల్ల చొక్కా, లుంగీ ధరించి మాస్ గెటప్లో సంక్రాంతి పందెం కోడిలా కనిపిస్తున్నారు ప్రభాస్ గారు. ప్రభాస్ గారి ఫ్యాన్స్కి పండగ గిఫ్ట్ ఇవ్వడంలో ఫస్ట్ ఉంటున్నారండి. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వనాథ్ గారు ఈ సినిమా నిర్మిస్తున్నారు. తమన్ గారు మ్యూజిక్ అందిస్తున్నారు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం భాషల్లో ఈ సినిమాను గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారని చెప్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలోనే మనకు తెలుస్తాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.